కూటమి ప్రభుత్వ సుపరిపాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా nellore జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. జనసేన నేతలు, కార్యకర్తలు ఈ సంబరాల్లో పాల్గొన్నారు. అనంతరం బాణాసంచా కాల్చి ఈ రాష్ట్రానికి పట్టిన గ్రహణం వీడి ఏడాది పూర్తయిందని సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో సుపరిపాలన ప్రారంభమైంది, రాక్షస పాలన ముగిసింది అనే నినాదంతో ప్రజలు విజయోత్సవంగా ఈ రోజును జరుపుకున్నారు.
జనసేన పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ.
వద్దులాలి వద్దులాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్దులాలి వద్దులాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వద్దులాలి వద్దులాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్దులాలి వద్దులాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు మనం జూన్ నాలుగో తారీఖున సుపరిపాలన మొదలై ఏడాది, పీడ విరగడై ఏడాది నేటితో ఖచ్చితంగా మనం ఐదు సంవత్సరాల పాటు ఒక దుష్టుడి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడి వెనక్కిపోయి ఛత్తీస్గఢ్ కంటే చితికిపడిపోయాం, బీహార్ కంటే చాలా దారుణమైన స్థితిలో ఈరోజు మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అటుపక్క నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఎన్నికల్లో దిగి ఈసారి కూటమి రెండు నూట అరవై నాలుగు పైచిలుకు స్థానాల్ని కైవసం చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే తొంభై శాతం పైగా రిజల్ట్స్ సంపాదించి ఈరోజు కూటమికి ఎనలేని విజయం తీసుకొచ్చిన రోజు జూన్ నాలుగో తారీఖు. అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకున్న ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు, రెండుకి రెండు ఎంపీ స్థానాలు కైవసం చేసుకుని ఇది ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే కాదు ప్రపంచ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ చూడనటువంటి అత్యున్నతమైన గెలుపు, ఇంకా ఏ రా ఎప్పటికీ ఏనాటికి ఎవరు గెలుచుకోలేనంత గెలుపు గెలిచిన పార్టీ జనసేన పార్టీ. రానున్న రోజుల్లో ఇంకా మేము పూర్తిగా జనసేన పార్టీతో ఇంకా ప్రజలకి ఇంకా ఎన్నో అభివృద్ధి ఫలాల్ని తీసుకుంటూ వెళ్తాం. అదేవిధంగా జూన్ నాలుగో తారీఖు ప్రజలు ఇచ్చిన తీర్పుకి ఈరోజు ఇదిగా ఈరోజు జనసేన పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఈరోజు nellore నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి పండుగ ఉదయాన్నే మా వీర మహిళలచే ఈడ ముగ్గులన్నీ వేసుకొని ముగ్గులు పోటీ నిర్వహించుకొని ఈరోజు సంబరాలు జరుపుకున్నాం. అదేవిధంగా సాయంత్రం మా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తర్వాత వీర మహిళలు అందరితో కలిసి ఈరోజు బాణాసంచి పేల్చుకొని కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో మనం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జనసేన పార్టీ తీసుకున్న మినిస్ట్రీలు ఫారెస్ట్, పంచాయతీరాజ్, అదేవిధంగా సివిల్ సప్లైస్ మరియు టూరిజం, సినిమాటోగ్రఫీ శాఖల్లో తనదైన శైలిలో ప్రతి ఒక్క నాయకుడు మాకు పనిచేస్తూ జనసేన పార్టీకే తలమానికంగా పనిచేస్తూ రానున్న రోజుల్లో ఇంకా ఎంతో పురోభివృద్ధి చేసే దిశగా ముందరికి ముందరికెళ్ళేటట్టు పవన్ కళ్యాణ్ గారు, అది మా మిగతా మా జనసేన పార్టీ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ గారి నాయకత్వంలో, మిగతా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల నాయకత్వంలో ఇంకా జనసేన పార్టీకి బలంగా క్షేత్రస్థాయిలో ఇంకా ముందరికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న గత ముప్పై సంవత్సరాల వరకు జనసేన కూటమి ప్రభుత్వమే ఉంటుందని చెప్పి ఈ ఘంటాపథంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు. జై హింద్, జై జనసేన,
జై జనసేన.